ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లో MLA క్యాంపు కార్యాలయంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని వైట్ బార్లీ పండించే రైతు సోదరులు ఎమ్మెల్యేకి విన్నవించుకుంటూ వచ్చే సంవత్సరానికి పొగాకును కొనుగోలు చేసే ముఖ్యమైన కంపెనీ అయినటువంటి ఐటీసీ కంపెనీ పొగాకు కొనుగోలుకు ఇండెంట్ ఇవ్వలేదని, తద్వారా ఈ ప్రాంతంలో పొగాకు రైతులు వైట్ బార్లీ పొగాకు సాగును చేపట్టవద్దని కోరారని రైతులు తెలియజేశారు. వెంటనే స్పందించి శాసనసభ్యులు ఐటీసీ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి పొగాకు కొనుగోలు చేసేందుకు ఐటీసీ కంపెనీ వారికి ఒప్పించారు. ప్రతి సంవత్సరం 10,000 క్వింటాల వైట్ బార్లీ పొగాకు కొనే ఐటీసీ కంపెనీతో చర్చలు జరిపి మార్కాపురం నియోజకవర్గంలో సుమారు 12,000 క్వింటాల పొగాకు కొనుగోలు చేసేందుకు కంపెనీ ప్రతినిధులను ఒప్పించారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించి ఆయా విషయాలను రైతులకు మరి మీడియా ప్రతినిధులకు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు, వ్యాపారులు సఖ్యతతో ఉండి ఉభయ కుశలోపరిగా ఒకరికొకరు సహకరించుకోవాలని అన్నారు. దీంతో రైతులు హర్షాతిరేకం వ్యక్తం చేశారు.
నువ్వెంత అనేటువంటి భావన కలిగినప్పుడు ఇద్దరు నష్టపోయేటువంటి పరిస్థితి. రైతుకు వ్యాపారవేత్త కావాలి, వ్యాపారవేత్తకు రైతు కావాలి. ఈ క్రమంలో ఇద్దరిని కన్విన్స్ చేసి మా ప్రాంతంలో వెనుకబడ్డ ప్రాంతంలో మా ప్రాంతంలో అధిక మొత్తంలో పొగాకు పండుతుంది కాబట్టి వారు ఏదైతే 10,000 ఎకరాల్లో మేము పండించుకొని పంటను తీసుకుంటాం అని చెప్పారో ఆ 10,000ని 12,000 ఎకరాలకు మన ప్రాంతానికి ఒప్పించి రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దయచేసి కంపెనీ వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎవడో ఒక పనికి మాలిన వాడు వచ్చి ఏదో తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినంత మాత్రాన పేపర్లు రాసినారని చెప్పి మీరు ఉలిక్కి పడొద్దు, మీరేం బాధపడొద్దు. 95-98% రైతాంగం అంతా కూడా మీ కంపెనీల మీద ఆధారపడి ఈ ప్రాంతంలో జీవనం సాగిస్తున్న మాట అయితే వాస్తవం. కాబట్టి మేము రైతు సోదరులకి ఇటు మీకు మధ్యన ఉండి మీకు వారికి ఎటువంటి కాంట్రవర్సీ రాసెస్ అనేది రాకుండా మేము చూసుకుంటామని ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి ఈరోజు రైతు సోదరుల మరలా ఆ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఐటీసీ కంపెనీ కావచ్చు, జీపీఐ కావచ్చు, ఇటువంటి కంపెనీస్ అన్నిటికి కూడా మా ప్రాంత రైతాంగం తరపు నుంచి ఒక స్పష్టమైన హామీ ఇస్తూ వారిని తిరిగి మా ప్రాంతంలో పర్చేజ్ చేసే విధంగా ఈ ప్రాంతంలోనే ఉండి ఈ ప్రాంత రైతాంగాన్ని కాపాడే విధంగా వాళ్ళని ఈ ప్రాంతంలోనే బిజినెస్ చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేశాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆ స్పందనకు అనుగుణంగా మా ప్రాంతంలో కొంత రైతాంగం కూడా కొన్ని ఎకరాలు ఎక్కువగా పండించుకునేదానికి అవకాశం దొరికింది. వారికి హృదయపూర్వకంగా మా నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు పంట నిలబడిపోయి మనము నిలబడిపోయిందని చెప్పి మనకు ఉన్నటువంటి బాధలు తోటి మనము ఆక్రోశంగా మాట్లాడితే అది కంపెనీ వాళ్ళు కూడా, లేదంటే ఎవరైతే వ్యాపారవేత్తలనో వారు నష్టపోయే విధంగా, వారు మనసు నొచ్చుకునే విధంగా చేసి మనము వ్యాపారాన్ని పోగొట్టుకోవటం కంటే ఏదో రూపాన నచ్చజెప్పుకోనో, లేదంటే బతిమలాడుకోనో, లేదంటే అయ్యా రైతులను సాయం చేయమనో ఒక రూపాన ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేసుకొని వ్యాపారము రైతాంగము చేసుకుంటే బాగుంటుందని నేను అందరికీ సూచిస్తున్నా.